Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇంకా పూజ చేద్దామని చామంతి గులాబీలు రెడీ చేసుకున్నాను. ఇంకా కొబ్బరి చట్నీ కోసం నిన్న కొట్టిన కొబ్బరి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఈరోజు పూజ అవ్వలేదు కదా, ఇంకా పచ్చిమిర్చి వేయిస్తున్నాను. ఒక పక్కన సగ్గుబియ్యం కాగుతూ ఉన్నాయి, నానపెట్టాను ముందుగానే. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే చేసాను. కొబ్బరి ముక్కలు కట్ చేసి కొంచెం పల్లీలు వేసి, ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇంకా శ్రీవారిని వచ్చేసి ఇడ్లీ వేయమంటారా చట్నీ చేశాను అంటే, నీ ఇష్టం దిబ్బరొట్లాగా అన్నా వెయ్యి అన్నారు. ఇంకా సరే దోశలుగా వేసేస్తున్నాను. ఇంకా ఇడ్లీ ఏముందిలే అని ఇంకా దోశలు అయితే ఈ విధంగా వేసేస్తున్నాను కొబ్బరి చట్నీలోకి. కొంచెం మందంగా కాకుండా పలచగానే వేస్తాను నేను. ఇక్కడ కందిపప్పు అయితే నానబెడుతున్నాను. ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను పలచగానే. ఇంకా కంది చట్నీ అల్లం పచ్చడితో 2 చట్నీలు అయితే ఉండాల్సిందే. ఇంకా ఈ విధంగా శ్రీవారికి ప్లేట్ ఇచ్చేస్తాను, నేను కూడా తినేస్తాను. ఇంకా సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి కదా, ఇంకా అందులో బెల్లం వేసాను. ఇంకా జీడిపప్పు కిస్మిస్ వేగిన తర్వాత సేమియా కూడా వేగనిచ్చాను. ఇంకా అందులో కాగిన పాలైతే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి సేమియా సగ్గుబియ్యం స్వీట్ అనేది, ఎందుకంటే కొంచెంగానే చేస్తున్నాను. జీడిపప్పు కిస్మిస్ అయితే ఫైనల్లీ వేసాను. ఇది ఒక డిష్లోకి తీస్తాను. ఇంకా ఈరోజు ఈ స్వీట్ ఎందుకు చేస్తున్నానంటే మామిడి పళ్ళు దేవుడికి నైవేద్యంగా ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇదిగోండి తమలపాకులు మన చెట్టువే కాడతో సహా ఈ విధంగా తాంబూలంలోకి కట్ చేశాను. ఎప్పుడు మామిడి పండ్లైనా సరే దేవుడి ముందు పెట్టి తాంబూలం అనేది ఇచ్చాక మాత్రమే నేనైతే తింటాను. ఇంట్లో అందరూ కూడా అలాగే నేను పూజ చేసిన తర్వాతే తింటారు. పప్పు అయితే ఉడికింది కాబట్టి ఇంకా ములక్కాయ, టొమాటో, ఉల్లిపాయ, కరివేపాకు, పసుపు, కారం అనేది వేసి ఇంకా ఈ విధంగా అయితే కలుపుతున్నాను. పప్పు అయితే ముందుగా నానబెట్టేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టాను. ఇంకా కొంచెం మెదిపేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంక ఇదిగోండి పూజ అయితే మామిడి పళ్ళతో ఇప్పుడే కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంక ఈరోజు సాంబారు స్వీట్ అయితే చేశాను.
మామిడి పళ్ళు తీసుకువచ్చిన తర్వాత ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్న తర్వాత ఇంట్లో అందరము తింటాము. మల్లెపూలు తెచ్చిన ఏదైనా సాంబార్ అయితే రెడీ అయిపోయింది.